ఏదో ఒక కష్టానికి గురవుతూ ఉంటాడు, ఏదో ఒక నష్టానికి గురవుతూ ఉంటాడు. అంత మాత్రమున మనము దేవుని లేని వారం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. కష్టం వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు మనము దేవుడు ఎక్కడున్నాడో, నా జీవితంలో దేవుడు పని చేయలేదని అనుకుంటూ ఉంటారు. అయితే దేవుడు ఎల్లప్పుడూ మనల్ని చూస్తున్నాడు. హల్లెలూయా. అందుకే ఆయన వాక్యం సెలవిస్తుంది, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నాను. హల్లెలూయా. ఏమని సెలవిస్తుందట? దేవుడు ఎక్కడ నిన్ను చెక్కుకున్నాడట? అరచేతిలో. హల్లెలూయా. తన అరచేతిలో ఆయన చెక్కుకుని ఉన్నాడు. నేను అనునిత్యము నిన్ను చూడటానికి. హల్లెలూయా. దేవుడు నిన్ను చూడాలని ఇష్టపడుతున్నాడు. ఒక్కరోజు మనము ప్రేమించి ఇష్టపడినటువంటి పిల్లలు ఒక్కరోజు మన కంటి ముందర లేకపోతే చిన్న పిల్లలు ఎలాగా పరితపిస్తాం. మనం చూడండి, ఉదాహరణకి మన పిల్లవాడు ఇక్కడ ఉండి తప్పిపోయినాడు అనుకోండి, ఇప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాం, మనం ఎట్లుంటామంటే మందిరంలో ఉన్నా కూడా మనం ఏమంటా, మనసంతా బయటికి పరిగెడుతుంది. పరిగెత్తి మనము ఆ పిల్లవాడు ఎక్కడున్నాడో కనిపించే వరకు మన మనస్సు ఒక చోట ఉండదు. అలాగనే దేవుడు కూడా నీ మీద అంత దయగల దృష్టి ఉంచున్నాడు. హల్లెలూయా. ఆయన దృష్టి అంతా మన మీద ఉంది. తనను ఎవరైతే వెతుకుతూ ఉన్నారో, తమను ఎవరైతే నిజముగా ఆరాధిస్తూ ఉన్నారో దేవుడు వారిని వెతుకుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఎందుకంటే ఆరాధించడం అన్నటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆరాధించడం అన్నటువంటిది భూమి మీద ఉన్న ఏకైక ప్రాముఖ్యమైనటువంటి ఒక గొప్ప ప్రణాళిక, దేవుని చేత ఏర్పడినటువంటి ప్రణాళిక ఇది. హల్లెలూయా. ఏదంటే ఆరాధించడం అనేది గొప్ప ప్రణాళిక. ఇది మనుషుల ప్రణాళిక కాదు, కానీ ఇది దేవుని చేత ఏర్పరచబడినటువంటి గొప్ప ప్రణాళిక. హల్లెలూయా. అందుకే దేవుడు ఎందుకు చూస్తా ఉన్నాడు, ఎందుకు కిందికి దిగి వస్తా ఉన్నాడు అంటే దేవుడు అంటా ఉన్నాడు, మీ స్తుతుల పైన నేను ఏమవుతాడంట? ఆసీనుడు. ఎందుకు అవుతాడంట? ఎందుకంటే స్తుతులు అంటే దేవుని ఆరాధించడం అంటే దేవునికి ఎంతగానో ఉప్పొంగేటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఆయన మహిమపరుస్తుండగా, ఆయన కీర్తిస్తుండగా, ఆయన వేలాది వేలాది కోటాను కోట్ల దేవదూతల మధ్య నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పొగడబడుచున్నా కూడా దేవుడు మన మధ్యకే వస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి వస్తాడంట దేవుడు? అక్కడ ఉండడు. అక్కడ నుంచి దూతలు సమూహము మొత్తం అంతా ఇక్కడ దిగుతారు. హల్లెలూయా. అందుకే మన జీవితాల్లో మనం మొదటిగా చేయవలసినటువంటి పని ఒకటి ఉంది.
హల్లెలూయా. మన జీవితంలో మనము మొదట చేయవలసిన పని ఏదంటే స్తుతించడము, ఆరాధించడము. హల్లెలూయా. ఏం చేయాలంటే ఎట్టి పరిస్థితిలో అయినా, ఎట్టి సమయంలో అయినా, ఎట్టి ఏమంట గడ్డు పరిస్థితిలో అయినా కూడా, ఎంత గడ్డు పరిస్థితి అయినా, సమస్తం కోల్పోయినా మనము ఏం చేయాలంట? స్తుతించే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని సన్నిధికి వెళ్ళే వారిగా ఉండాలి. హల్లెలూయా. ఉన్నప్పుడు అందరూ స్తుతిస్తారు, ఉన్నప్పుడు అందరూ దేవుని మందిరానికి పరిగెత్తుకుంటూ వస్తారు. హ్యాపీగా ఉంటే అందరము హ్యాపీగా చేయొచ్చు. కానీ హ్యాపీగా లేనప్పుడు, అన్ని కోల్పోయినప్పుడు దేవుని సన్నిధికి రావటం అది గొప్ప పని. హల్లెలూయా. అలాంటి మనస్సును మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. అందుకే ఒకసారి దావీదు జీవితంలో కూడా సమస్తమును కోల్పోయాడు. ఏం కోల్పోయాడంట? తనకున్నటువంటి సమస్తము, తన భార్య అయితేనేమి, పిల్లలైతేనేమి, ఆ పట్టణంలో ఉన్నటువంటి గొర్రెలు, ఎడ్లు, సంపద మొత్తము అమాలేకీయులు వచ్చి కొల్లగొట్టుకుని వెళ్ళిపోయారు, కొల్లగొట్టుకుని పోయారు. హల్లెలూయా. అలాంటి సమయంలో దావీదు దేవుని సముఖమునకు వెళ్ళుచున్నాడు. హల్లెలూయా. యాజకుని పిలిపించుకొని ఏఫోదును తెప్పించి అక్కడ సాగిల పడుచున్నాడు. హల్లెలూయా. ఎలాంటి పరిస్థితి అంటే భార్యలు లేరు, భార్యను కూడా పట్టుకుని వెళ్ళారు, పిల్లలను పట్టుకుని వెళ్ళారు. అంత మాత్రమే కాదు, ఆ పట్టణంలో ఉన్నటువంటి స్త్రీలనేమి, పురుషులనేమి, సమస్తమును పిల్లలనే అందరినీ చెరకు తీసుకుని పోయారు. అలాంటి సమయంలో దావీదు ఏం చేస్తా ఉన్నాడు? దేవుని సన్నిధిలో ఉన్నాడు. హల్లెలూయా. విచారణ చేస్తా ఉన్నాడు దేవుని సన్నిధిలో. హల్లెలూయా. చూడండి, మనం ఆ వాక్యం చూసుకుంటూ ఆ యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. 1వ సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనం.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
దావీదు మొక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకునేను.
మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికిందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
హల్లెలూయా. ఎవరు బట్టి కీడంతా మన మీదకి వచ్చిందంటే, ఇదిగో ఈ దావీదును బట్టి మన మీదకి కీడు వచ్చింది కాబట్టి ఇప్పుడు దావీదును పిల్లలను పట్టబోవడమే కాకుండా మన భార్యలను మన పిల్లలను అందరిని పట్టుకొని పోతున్నారు కాబట్టి వీళ్ళని ఏం చేయాలి? ఇంకా వీళ్ళని భూమి మీద ఉండకుండా రాళ్లతో కొట్టి చంపాలి అని ప్రజలందరూ తనతో ఉన్న వారందరూ నిర్ణయించుకున్నారు. అలాంటి పరిస్థితిలో దావీదు ఎక్కడికి వెళ్ళాడంట? దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట? చూడండి, ఆ వాక్యం ఉంటుంది ఇలాగా 6వ వచనంలో చివరి వచనము.
దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి
దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకునేను.
ధైర్యము తెచ్చుకొనెను.
హల్లెలూయా. ఎవరిని బట్టి? సమస్తము ఉన్నా పోయినా మనకు ఒక రక్షకుడున్నాడు. హల్లెలూయా.
మనకు ఒకడున్నాడు, ఆయనను బట్టి మన ధైర్యము, ఆయనను బట్టి మన సంతోషం. హల్లెలూయా. ఆయనను బట్టే, ఆయన నామాన్ని బట్టే మన సంతోషము, మన సమాధానము, మన ధైర్యము. ఆసము బలమైన కోటయును జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించెదను. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన బట్టి మన సంతోషం, ఆయనను కీర్తిస్తూ ఉండాలి. హల్లెలూయా. అందుకే దేవుడు ఎప్పుడైతే తన సన్నిధికి వచ్చి ధైర్యంగా ఉన్నాడో తన కుమారుడు దావీదు, హల్లెలూయా. దావీదు అడుగుతా, దావీదు దేవుని సన్నిధికి వచ్చాడు. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట? యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకునేను. పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఏఫోదును దావీదు నొద్దకు తీసుకుని వచ్చెను. నేను ఈ దండును తరిమిన యెడల దానిని కనుగొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేశాడు. హల్లెలూయా. ఏం చేశాడు? పోగొట్టుకున్నాడు సమస్తమును. పోగొట్టుకున్నటువంటి సమయంలో దేవుని దగ్గరకు వచ్చి ఏఫోదును తెప్పించి సాగిలపడి దేవుని దగ్గర విచారణ చేస్తా ఉన్నాడు. ఏమి చేయాలంటే మనము కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, మన పరిస్థితులు మనకు అనుగుణంగా లేనప్పుడు మనం విచారణ చేయాలి. ఏమి చేయాలి? విచారణ చేయాలి. నేను ఇప్పుడు ఏం చేయాలి దేవా? నేను ఎలా ఉండాలి? నా పరిస్థితి ఏంటి? నా మనసు నా మనసులో లేదు, నా జీవితము నా మనసులో లేదు. నా మనసంతా ఎక్కడుంది తెలుసా? కష్టాల వైపు, కన్నీరు వైపు నాది ప్రాకులాడుతూ ఉంది, వెళ్ళిపోతూ ఉంది. అయితే నేను ఈ సమయంలో, ఈ సందర్భంలో నేనేమి చేయాలి? హల్లెలూయా. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములంట, అనేకాలు వస్తాయి. వచ్చినప్పుడు నువ్వు భయపడవలసిన అవసరం లేదు. హల్లెలూయా. అందుకే మనం దేవుని సన్నిధికి వెళ్తే ప్రతి ఆపదల్లోంచి ఆయన నిన్ను కాపాడతాడు. హల్లెలూయా.
ఆపదలు చుట్టుకున్న, శత్రువులు సమూహంలో చుట్టుకున్న అందులో నుంచి దేవుడు నిన్ను పైకి తీస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే దేవుని శక్తి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో, దేవుని వైపు నువ్వు కన్నులెత్తి చూస్తావో, దేవుని ఆశ్రయిస్తావో, ఆశ్రయదుర్గమైనటువంటి బండను ఆశ్రయిస్తావో, ఆయన నిన్ను పైకి లేపి నిలబెడతాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే దావీదు కూడా ఇలాగ అడుగుతున్నాడు, అయ్యా నేనేం చేయాలి ఈ సందర్భంలో, నా పరిస్థితి బాగలేదు అని ఏడుస్తున్నాడంట. ఏడుస్తూ ఉన్నాడు. ఎలాగ ఏడుస్తున్నాడో మనం చూస్తే చూడండి, రెండో వచనం నుంచి చూసుకుందాం ఒకసారి.
గనులనేమి?
నాలుగో వచనం, మూడో వచనం చదువుమా.
దావీదును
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 అతని జనులను
అతని జనులను
అతని జనులను పట్టణమునకు వచ్చి
పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు, తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి యుండుటయు చూసి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత
అది కాల్చిబడి ఉండుటయు, తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంతగా బిగ్గరగా ఏడ్చిరి.
బిగ్గరగా.
ఎట్లా ఏడ్చారంట? ఇంకా ఏడ్చాలి అనుకుంటున్నారంట. ఇంకా ఏడ్చడానికి కూడా ఏం లేదంట,
శక్తి లేదు.
ఏడ్చేకి శక్తి లేదు. దేవుని సన్నిధికి పోయాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధికి పోయాడు, దేవుణ్ణి విచారణ చేశాడు, దేవుడు వెళ్ళమన్నాడు. ఎక్కడి నుంచి ఏడ్చడానికి శక్తి లేదు, నడవడానికి శక్తి లేదు, కూర్చోవడానికి శక్తి లేదు. అలాంటి వ్యక్తి ఆ యొక్క అమాలేకులను గెలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, మనం కింది వచనం చదువుకుంటే ఇలాగ వ్రాయబడి ఉన్నాయి.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
8వ వచనం నుంచమ్మా.
నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలిసికొందునని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ
నేను ఈ దండును తరిమిన యెడల దానిని కలిసికొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా యెహోవా తరుముము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను.
దక్కించుకొందువని సెలవిచ్చెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడంట దేవుడు? హల్లెలూయా. ఎక్కడికి వెళ్తే సమాధానం వచ్చింది? ఎక్కడికి వెళ్తే జవాబు వచ్చింది?
దేవుని దగ్గర.
దేవుని సన్నిధికి వెళ్ళాడు. ఏడ్చడానికి వీల్లేదు, సొంతంగా ఏడుస్తా ఉన్నాడు, తనకు తాను ఏడుస్తా ఉన్నాడు. తమ ప్రజలందరూ పట్టణము కాల్చబడినట్టు చూసి పట్టణంలో ఉన్నటువంటి అన్నిటినీ తీసుకెళ్లారు, పట్టణాన్ని సర్వనాశనం చేశారు. వాటిని బట్టి ప్రజలందరూ ఏడుస్తున్నారు, దావీదుతో ఉన్నటువంటి వారు ఏడుస్తున్నారు. అయితే దావీదు ఏడ్చడానికి కూడా శక్తి లేనంతగా ఏడుస్తున్నటువంటి ఆ సమయంలో దేవుని దగ్గరికి పోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే పరిశుద్ధాత్మ దేవుడు కూడా అంటాడు ఒక మాట. హల్లెలూయా. ఆయనను ఎంతమంది అయితే పొందుకుని ఉంటారో వారందరూ శక్తిమంతులు అవుతారు.
ఆమేన్.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి పడతాం.
హల్లెలూయా.
హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎంతమంది అయితే పొందుకుని ఉంటారో, దేవుణ్ణి ఎంతమంది అయితే కలిగి ఉంటారో వారంతా బహుగా శక్తిమంతులై ఉంటారంట. హల్లెలూయా.
వారు మనుషుల శక్తిని కాదు పోలి ఉన్నది, దేవుని శక్తిని కలిగి ఉన్నారు. హల్లెలూయా. సర్వోన్నతుని యొక్క బలము వారిని ఆవరించినది, సర్వోన్నతుడు వారిని కమ్మెను. సర్వోన్నతుడు సర్వశక్తి ద్వారా వారిని బలమైనటువంటి గాలుల ద్వారా కమ్మినప్పుడు, బలమైనటువంటి అగ్ని జ్వాలలు వారిలోనికి వెళ్ళినప్పుడు ఏమంట, పేతురు ఎలాగున్నాడంట, ఒక స్త్రీకి భయపడుతున్నటువంటి వ్యక్తి బలవంతుడయ్యి, ఇదిగో మీరు ఎవరికంట సిలువపై ఉన్నటువంటి క్రీస్తుని గురించి నేను ప్రకటిస్తున్నాను, పునరుత్థానుడైనటువంటి క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నాను అన్నప్పుడు ఆ దేశంలోని 3000 మంది, ఆ పట్టణంలోని 3000 మంది ఒకే ఒక్కసారి బాప్తిసం తీసుకున్నారు.
హల్లెలూయా.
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 ఎక్కడి నుంచి వచ్చింది శక్తి అంటే పరిశుద్ధాత్మ దేవుడు.
ఆమేన్.
ఈరోజు శక్తి లేకుండా మనము పనిచేస్తున్నామా? అనేక మంది ఏం చేస్తూ ఉంటారంటే దేవుని శక్తి లేదు, దేవునికి బలం లేదు, దేవుడు ఆగిపోయాడని అనేక విధాలుగా అనేక మంది అనుకుంటూ ఉంటారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటారు, దేవుని వాక్యం మనకి ఏం చేయాల్సింది? నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. హల్లెలూయా. దేవుని శక్తిని ఏమంటే నా బాహుబలం ఏమైనా తగ్గిపోయిందని మీరు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? నాకు బలం తగ్గిపోయింది, నేను ముసలివాడినైనా అనుకుంటున్నారా? కాదు కాదు, దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మహాశక్తిమంతుడు, ఆయన మహాబలవంతుడు. ఆయన బలము, ఆయన శక్తి ఎలాగుందో తెలుసా? క్రీస్తుకున్నటువంటి ఆ వెర్రితనము లోకంలో ఉన్నటువంటి జ్ఞానులందరికంటే జ్ఞానం కలిగినటువంటిది.
హల్లెలూయా.
క్రీస్తులో ఉన్నటువంటి బలహీనత లోకంలో ఉన్నటువంటి బలవంతుల కంటే బలము కలిగినటువంటి బలహీనత ఆయనది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి శక్తిమంతుణ్ణి మనం పొందుకుంటే మన జీవితాల్లో ఏదైతే సాధించుకోలేదో, ఏదైతే పొందలేకుంటున్నామో, ఈ దినాల్లో అనుకుంటా ఉన్నారు. చూడండి, మనం చూస్తే ఉన్న శక్తి లేకుండా పనిచేసినప్పుడు ఒక పనిని మనం చేయలేము. జ్ఞానం లేకుండా పనిచేసినప్పుడు ఆ పనిని ఒక ఏమంట ఇన్ని దినాలని మనం ఒకవేళ దాని గురించి మనం ప్రణాళిక కలిగి ఉంటే ఆ ప్రణాళికను మనము సక్సెస్గా ఫుల్గా సాధించలేము. ఎందుకంటే ఆ ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళిక తగినట్టుగా ఏముందంట శక్తి అంటే ఆ యొక్క మేధస్సు ఏమంటారు, తెలివి ఉండాలి. ఒక పనిని చేయాలన్నప్పుడు ఒక పనిని ఏం చేస్తారంట, ఒక వ్యక్తి 5 రోజులు పనిచేస్తూ ఉన్నాడు, అదే పనిని ఇంకొక వ్యక్తి 5 గంటల్లో పనిచేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే టెక్నాలజీ, శక్తి, జ్ఞానమును బట్టి ఆ పని జరుగుతుంది. హల్లెలూయా. ఒక పనిని జరగటానికి 5 రోజులు చేసినటువంటి వ్యక్తి అతడు ఏమంట అనుదినము కష్టపడుతూ ఉన్నాడు 5 రోజులు కూడా. కానీ శక్తి లేక, బలము లేక, జ్ఞానము లేక ఆ పనిని చేసినప్పుడు అది సక్సెస్ కాదు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం బలవంతుడైనటువంటి దేవుణ్ణి కలిగి మన బలము యెహోవానే అని మనం ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడి ఆయన ఆశ్రయించి పనిచేసినప్పుడు, మనము జ్ఞానము కలిగి జ్ఞానయుక్తముగా మనం పనిచేసినప్పుడు ఆ పని ఎంతగానో సక్సెస్ఫుల్గా అవుతుంది. హల్లెలూయా. అనేక మంది భూమి మీద పనిచేస్తా ఉన్నారు, అనేక మంది దేవుని పనులను కూడా చేస్తా ఉన్నారు. అనేక మంది దేవుడు శక్తిహీనుడని, బలహీనుడని, దేవునికి ఏమంటే ఏం లేదంట, దేవునికి స్వస్థపరిచే వరం లేదని, దేవుడు స్వస్థపరచడని, స్వస్థతలు ఆగిపోయాయని వారు ప్రకటిస్తూ ఉన్నారు. వారి జీవితంలో వారు వాటిని కలిగి ఉండలేదు కాబట్టి వారు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ఎల్లప్పుడూ శక్తిమంతుడు. హల్లెలూయా. అందుకే ఎప్పుడైతే ఆయన శక్తిని ఆశ్రయిస్తావో, ఆయన బలమును ఆశ్రయిస్తావో వాటిని మనం పొందుకోగలము. హల్లెలూయా. అందుకే మనం పొందుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలంట? మన పరిస్థితులను కాదు మనం బేరీ చేసుకోవాల్సింది దేవుని శక్తిని బేరీ చేసుకోవాలి. హల్లెలూయా. దేవుడు ఎంత శక్తిమంతుడు, ఆయన సర్వ శక్తిమంతుడు. హల్లెలూయా. నీ పరిస్థితిని బట్టి నువ్వు అంచనా వేసుకుంటూ పోతే నువ్వు ఆ పనిలో సక్సెస్ కాలేవు. దేవుణ్ణి ఆ పనిలోనికి పిలవాలి, దేవుని చేత ఆ పనిని జరిగించుకోవాలి. హల్లెలూయా. దేవా, నేను ఏం చేయాలి ఈ పరిస్థితిలో? నా యొక్క పని, నా బలము నాకు సరిపోదు, కాబట్టి నీవు నాకు తోడు రావాలి. హల్లెలూయా. అందుకే ఏమంటున్నాడంటే చూడండి, దేవుణ్ణి మనం తోడుగా పిలిచినప్పుడు యోసేపు జీవితంలో దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి, యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఎవరికి తెలుస్తా ఉందంటే యోసేపు శక్తి, యోసేపు మహిమ, యోసేపు బలం ఎవరికి తెలుస్తా ఉందంటే ఆ అధికారికి తెలుస్తా ఉంది, పోరేపతుకు తెలుస్తా ఉంది. యోసేపు ఏం చేస్తా ఉంటే సక్సెస్ అవుతుంది. ఎలా సక్సెస్ అవుతా ఉందంటే యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను బట్టి నీ చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు తెలవాలి, వీరి దేవుడు వీరికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. మనల్ని బట్టి మన దేవునికి మహిమ రావాలి. హల్లెలూయా. మహిమ రావాలంటే మనము దేవునితో కలిసి ప్రయాణం చేయాలి. హల్లెలూయా. ఒక వ్యక్తి ఒంటరిగా ప్రయాణం చేస్తే, ఒంటరిగా మనం పని చేస్తే ఆ పనిలో సక్సెస్ ఉండదు. కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకు కావాలి. హల్లెలూయా. ఆయన నిత్యము సహాయం చేయడానికి మనకు ఏమంట, ఆయన కృప చూపుతున్నాడు. హల్లెలూయా. నిత్యము నేను నీతో ఉంటాను అంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? నిత్యము, నిన్న నేడు నిరంతరము ఎల్లప్పుడూ ఆదరణకర్త వచ్చి ఆయన ఎప్పుడంట, ఎప్పుడు వరకు ఉంటాడంట? ఎల్లప్పుడూ మీతో ఉండటానికి వస్తాడు. హల్లెలూయా. ఎల్లప్పుడూ యుగాంతముల వరకు, మనము జీవించినంత వరకు, మనం భూమి మీద ఉన్నంత వరకు, మన బ్రతుకులు బ్రతికే వరకు దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మనతో ఉన్నాడు అనేటువంటి ఆ యొక్క అనుభవం కావాలి. ఏం కావాలి మనకు మన జీవితాలు అంటే, నన్ను దేవుడు విడిచిపెట్టాడు కాదు, నన్ను దేవుడు విడిచిపెట్టాడు అని అనుకుంటున్నాం. కానీ దేవుడు ఎన్నడూ నువ్వు విడిచిపెట్టాడు. ఆయన మాట ఇచ్చినటువంటి దేవుడు ఎన్నడూ నిన్ను చేయి విడిచాడు. హల్లెలూయా. అందుకే ఎల్లప్పుడూ దేవుడు నాతో ఉన్నాడు అని మన అనుభవం కావాలి, మనం అనుభవించుకోవాలి. ఏమించుకోవాలంట? అనుభవం ఉండాలి. ఏదైనా ఒక పని చేసేటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి, అనుభవం లేని వ్యక్తికి పని చేయటంలో ఎవరు త్వరగా చేస్తారు? అనుభవం ఉన్న వ్యక్తికి. ఇప్పుడు మీరు మిమ్మల్ని తీసుకుపోయి ఇంజక్షన్ ఏమంటే వేస్తారా? నరానికి ఇంజక్షన్ ఏమన్నా అనుకోండి, వేస్తారా ఎవరన్నా? ఎందుకంటే మీకు ఆ పనిలో అనుభవం లేదు, ఆ పనిలో నైపుణ్యం లేదు, ఆ పనిలో జ్ఞానం లేదు, ఆ పనిని మీరు చేయలేరు. అందుకే మనము ఆ పనిని చేయాలంటే అనుభవం కలిగినటువంటి వ్యక్తి ద్వారా మనము ఏం చేయాలంట? తర్ఫీదు పొందాలి. హల్లెలూయా. మనము ఏం కావాలి? ట్రైనింగ్ కావాలి. ఒకవేళ అందరూ ఇంజక్షన్ వేయాలనుకుంటే అందరూ ట్రైనింగ్ కావాలి.
అందరు అద్భుతాలు చేయాలంటే ట్రైనింగ్ కావాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ద్వారా మనం ట్రైన్ అవ్వాలి. పరిశుద్ధాత్మ దేవుడు సర్వ సత్యంలోని కనిపిస్తాడు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. హల్లెలూయా. సర్వ సత్యము ఏదైతే దేవుడు చేయాలనుకుంటున్నాడో, ఏదైతే దేవుడు నీ ద్వారా మహిమపరచబడాలనుకుంటున్నాడో, నువ్వు ఆ మహిమపరచబడడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు అవసరం. హల్లెలూయా. మనం ట్రైన్ కావాలి, పరిశుద్ధాత్మలో ట్రైన్ కావాలి. హల్లెలూయా. దేవునిలో ట్రైన్ కావాలి. మనం ఏ పని చేయాలన్నా ఆ పనిలో మనకు నైపుణ్యం కావాలి. అందుకే ఆ యొక్క సామెతల గ్రంథంలో కూడా ఒక వాక్యం ఉంటుంది, ఒక వచనం ఉంటుంది. ఏమంట? నిపుణత కలిగినటువంటి వాడు ఎవరి యొద్ద ఉంటాడట? రాజుల యొద్ద కూర్చుంటాడు. కానీ ఎక్కడ కూర్చుంటాడు? దరిద్రుల యొద్ద ఉన్నాడు వాడు. పనిలో నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి ఎక్కడ కూర్చుంటాడంటే రాజుల యొద్ద కూర్చుంటాడు. ఎందుకంటే వానికి నైపుణ్యము ఉంది.